Hello all, welcome to my channel Manju's world. So ఇవాళ cauliflower pickle ఒక 2-3 మంత్స్ నిలవ ఉండేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ మనం ఒక బౌల్ పెట్టేసుకొని వాటర్ వేసుకోవాలి. అవి హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ నేను క్లీన్ చేసి పెట్టుకున్న cauliflower ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఒక 1 బాయిల్ అనమాట. ఇలా వచ్చిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని వడగట్టేసుకోవాలి. వడగట్టేసుకొని ఒక కాటన్ వైట్ క్లాత్లో మనం ఇలా ఆరబెట్టేసుకోవాలి. ఎండ ఉన్నా ఓకే, 4 to 5 hours మనం డ్రై చేసుకోవాలి వాటర్ లేకుండా. ఎండ లేదు అనుకుంటే ఫ్యాన్ కింద అయినా సరే మనం 4-5 అవర్స్ని మంచిగా డ్రై చేసేసుకోవాలి. సో ఇవి మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకుంటున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని మనం ఇవి మాడకుండా లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మాడితే ఏంటంటే మనకి పచ్చడి అనేది చేదు వచ్చేస్తుంది కాబట్టి జాగ్రత్తగా మనం కలుపుకుంటూ మాడనివ్వకుండా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలా మంచిగా మెత్తగా పౌడర్ చేసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. సో బిఫోర్ ఇప్పుడు నేను పచ్చడి కలిపే ముందు ఏంటి, ఇప్పుడు ఇవి ఆల్రెడీ ఆరిపోయాయండి cauliflower. వీటిని ఒక మన ప్లాస్టిక్ డబ్బాలో వేసి పెట్టుకుంటున్నాను. దానికోసం వెల్లుల్లిపాయలు కూడా నేను ఒక 20 దాకా తీసుకొని కచ్చపచ్చగా దంచి పక్కన ఉంచుకున్నాను. వీటన్నిటిని ఇప్పుడు పోపు వేస్తున్నాను. పోపు దినుసులు ఫస్ట్ వేసేసుకొని ఇందులోనే వెల్లుల్లి ఇంకా ఇంగువ వేసేసి పక్కన ఉంచుకుంటాను. పచ్చడి కలిపే ముందు పోపు ఎందుకు వేసుకున్నానంటే అది చల్లారాలి అందుకని. ఇప్పుడు ఈ cauliflowerలో 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే మిక్సీ పట్టుకున్న ఆ పొడి వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మనము ఉప్పు తర్వాత చూసి కలుపుకోవచ్చండి, ఉప్పు అయినా కారమైనా తర్వాత. సో ఇలా కలిపేసుకొని ఇప్పుడు పోపు చల్లారింది కదా, ఈ ఆయిల్ని అంతా ఇందులోకి కలిపేసుకోవాలి. ఒకసారి మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఒకవేళ ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కొంచెం చూసుకోండి. ఒకవేళ చేదు వచ్చింది అంటే కొద్దిగా బెల్లం కలుపుకోవచ్చు, టేస్ట్ ఏం మారదు కొంచెం. ఇప్పుడు సో లాస్ట్లో ఏం చేశానంటే ఒక 3 నిమ్మకాయలు జ్యూస్ ఉంటుంది కదా, అది మొత్తం కలిపేయాలి. కలిపేసి మనం ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇది 1 డే తర్వాత నేను ఒక గాజు సీసాలోకి తీసుకున్నాను చూడండి. సో స్టీల్ దాంట్లో పెట్టకూడదండి, గాజు కానీ ప్లాస్టిక్ దాంట్లో అయినా పెట్టాలి. 2 మంత్స్ నిలువ ఉంటుంది, ఫ్రిడ్జ్లో కూడా మనం పెట్టుకోవచ్చు. సో మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Please subscribe.